రెండు రెండు కోట్ల రూపాయలు పెట్టి చర్చి కట్టినా చర్చిలో దేవుడు ఉండడు. అట్లాని చర్చిని తప్పు పట్టొద్దు. చర్చిలో దేవుని సన్నిధి ఉంటుంది. చర్చి మూసుకుంటే మూస్తుంది, తెరుచుకుంటే అర్థమైందమ్మా? తాళం వేస్తే మనం తెరిచినప్పుడు తెరుచుకుంటుంది, మూసినప్పుడు మూసుకుంటుంది. అట్లని చర్చిని తప్పు పట్టొద్దు. దానికన్నా ముఖ్యము ఏ మందిరం? ఏ మందిరం?
హృదయమనము.
మనమే ఆయనకు మందిరం. ఈ మందిరం మంచిగుంటే వస్తాడు. ఈ మందిరంలో చెడ్డ చెడ్డ అలవాట్లుంటే, బూతులుంటే, అక్ర సంబంధం ఉంటే రానే. ఒక వాక్యాన్ని చదువుకొని ముందుకెళ్ళిపోదాము. కట్టే కొట్టే అన్నట్టుగా నేను పదిన్నరకు వదిలిపెట్టడానికి ప్రయత్నం చేస్తా. గంట గంటన్నర నాకు తొమ్మిది గంటలకు ఇచ్చారు. మత్తయి రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వాక్యము ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు చదివి పెడతా. చదివి పెట్టండి తల్లి, మైక్ తీసుకోండి. మత్తయి
దేవునికి స్తోత్రం. నాటుకోవాలా బయలుకోవాలా? కొంచెం తక్కువ చేయన్నా, కొంచెం తక్కువ చేసి ఒకసారి ఒకసారి సెట్ చేసి వదిలిపెట్టన్నా, మళ్ళీ మళ్ళీ కదిలేకు. దేవునికి స్తోత్రం. ఒకసారి డబ్బు చూసుకో అన్నా. దేవునికి స్తోత్రం. రెండు చేతులు ఎత్తుదాం. మధ్యలో మధ్యలో ఏమేయాలి?
బొగ్గులు బొగ్గులు.
మధ్యలో మధ్యలో ఏమేయాలి? మీరు బొగ్గులు ఎదురుగాక, మీరు బొగ్గులు అయిపోతే నేను చల్లారిపోతా.
ఆమేన్.
వద్దు వద్దు వద్దు. ఇప్పుడు నన్ను వద్దంటారు. అయ్యా తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది, మేము భోజనం చేసిన టైం అవుతుంది, మీరు కూడా వద్దు వద్దు బంద్ చేయండి అంటారేమో. ఏది ఏమైనా మీరు వినే కొద్ది చెప్పనీకి ప్రయత్నం చేస్తా. మనిషి మైండ్ నలభై ఐదు నిమిషాలు, అంతకు ఎక్కువ చెప్తే వినరు. మంచి ప్రసంగము నలభై ఐదు నిమిషాలు. ముప్పై చెప్తే ముద్దు, గంట చెప్తే వద్దు, గంటన్నర చెప్తే గుద్దు. పాస్టర్లకు మైక్ దొరకొద్దంట, యవనస్తులకు బైక్ దొరకొద్దంట. పాస్టర్లకు ఏం దొరకొద్దు?
మైకు.
పాస్టర్లకు మైక్ దొరికితే వదలరు. గంట చెప్తాడు వదలడు, రెండు గంటలు చెప్తాడు వదలడు. ఈ కింద కూర్చున్న నడుములు గుంజి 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 రెండు కాళ్ళు ఇట్లా పెడతారు, పెదకట్లు పెట్టేట్టు ముంగట మనం పట్టుకుని అంతది, అయినా వదలడు ఈ బంక పాస్టర్. తక్కువ చెప్తే ఎక్కువ వింటారంట, ఎక్కువ చెప్తే తక్కువ వింటారంట. తక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళా మళ్ళీ పిలువబడతారంట, ఎక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళా మళ్ళీ పిలువబడరు. బర్రెకి ఎంత వేయాలో మీరు బలరు గారు, బర్రెకి తినంతనే వేయాలి. ఎప్పేసి ఏం చేస్తుంది? కాళ్ళ కింద వేసి తొక్కి పక్కింద వేసి పండుకుంటది. నా వెనక మళ్ళీ గొప్ప గొప్ప అభిషేకులైన దైవసేకులు ఉండరు. యాప చెట్లు, మర్రి చెట్లు, రాయి చెట్లు ఉన్నాయి. నేను చదువుకోనోడిని, అక్షరం ముక్క రానోడిని. రోజు ఒక మాట అడుగుతా దేవుణ్ణి, ప్రభువా ఇసంటోని కూడా నువ్వు వాడుకుంటావా? ఇంత తెలివి తక్కువని, ఇంత జ్ఞానం లేనన్ని, అక్షరం ముక్క రానన్ని కూడా నువ్వు వాడుకుంటావు ప్రభు అని దేవుణ్ణి అడుగుతా ఉంటాను. బైబిల్లో ఒక మాట ఉంది, జ్ఞానులను సిగ్గుపరచ వెర్రి వారిని ఏర్పరచుకుంటారంట.
ఏర్పరచుకో.
నేను జ్ఞానం లేనోడిని, అక్షరం ముక్క రానోడిని అయినా ఆయా ప్రాంతాలకు తీసుకెళ్ళి అక్కడక్కడ దేవుడు వాడుకుంటా ఉండు. నిన్న మధిరలో ఉన్నాను, చాలా పెద్ద మీటింగు, రెండు మూడు వేల మంది వచ్చారు. మళ్ళా రేపు రోజు తిరుగుతూనే ఉంటాం, రోజు ఒక మీటింగ్లో ఉంటాం. దేవునికి స్తోత్ర. ఇంకొంచెం గట్టిగా.
మధ్య మధ్యలో బొగ్గులు ఎదురుగాక. వద్దు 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 వరన్నా, ఈ పులుముకున్న బట్టొద్దుర వరన్నా, గడ్డి పువ్వులాంటి బట్టొద్దుర వరన్నా, గడ్డి పువ్వు వద్దు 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 వరన్నా, ఈ పులుముకున్న బట్టొద్దుర వరన్నా, గడ్డి పువ్వులాంటి బట్టొద్దుర వరన్నా, గడ్డి పువ్వులాంటి బట్టొద్దుర వరన్నా. తెల్ల బట్టలు వేసుకున్నావు, పెద్ద బైబిల్ పట్టుకున్నావు, ఏ బైబిల్? తెల్ల బట్టలు వేసుకున్నావు, పెద్ద బైబిల్ పట్టుకున్నావు, ప్రార్థన గుంపులకొచ్చి పొడుగు ప్రార్థన చేసినావు, ప్రార్థన గుంపులకొచ్చి పొడుగు ప్రార్థన చేసినావు, గల్లి గలిగి నీ సాక్ష్యము గంభీరంగా చెప్పినావు, గల్లి గలిగి నీ సాక్ష్యము గంభీరంగా చెప్పినావు. నీ ఇంటికాడ నీ సాక్ష్యము ఇంత మంచిగా ఉన్నదా, నీ ఇంటికాడ నీ సాక్ష్యము ఇంత మంచిగా ఉన్నదా, నీ ఏడా. Thank you. అవే బొగ్గులు ఏడా ఏడా. నన్ను అర్థం చేసుకోండి. తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పేమి కలిగితే మనం ఆదివారం నాడు తెల్లటి వస్త్రాలు ధరించుకోవడం మంచిది. పరలోకి వెళ్ళాక తెల్లటి వస్త్రాలు ఉంటాయా, నల్లటి వస్త్రాలు ఉంటాయా? అందరికి వైట్ అండ్ వైట్. నువ్వు లక్ష రూపాయలు పెట్టి పట్టు చీర కొనుక్కున్నా పరలోకంలో పట్టు చీర కట్టుకోవు. యాభై వేల రూపాయలు పెట్టి సూటు కొనుక్కున్నా పరలోకంలో సూట్ వేసుకోవు. నువ్వు వంద తులాల బంగారం ఉన్నా పరలోకం వెళ్ళాక ముక్కుకున్న మొత్తం మొత్తం ముక్కు పుల్లు ఉండదు. ముక్కుకున్నది, మెడకున్నది, చెవులకున్నది పరలోకం వెళ్ళాక కాళ్ళ కింద ఉంటుందంట. నన్ను అర్థం చేసుకోండి. తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పేమి. మన వస్త్రాలు కూడా సాక్ష్యం చెప్తాయంట. మన బట్టల ద్వారా కూడా ఒకరిని మందిరం నడిపించవచ్చు. ఒక ఆత్మను మందిరం నడిపిస్తే ఒక కోటి రూపాయలు అకౌంట్లో వేసుకుంటావు. ఒక ఆత్మను మందిరం నడిపిస్తే ఒక వజ్రం నీ కిరీటానికి పొదగబడుతుంది. ఏమి కష్టపడ్డా మనం ఆత్మల కొరకై అరిగిపోవాలి, కరిగిపోవాలి. మన వస్త్రాలు కూడా సువార్త చెప్తాయంట. ఆదివారం నాడు మన చర్చికి వంద మంది వస్తారు అనుకుందాము. వంద మంది అందరూ తెల్లటి వస్త్రాలు ధరించుకొని రండి. ఈ ఆరాధన అయిపోయినాక మీ ఊర్లోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంటే మీ ఊరోళ్ళు అంత ఏమంటారు? అబ్బాయి ఎంత బాగురు తెల్ల కొంగల్లాగా, అబ్బాయి ఎంత బాగురు దేవదూతల్లాగా, వీళ్ళు ప్రభు పిల్లలు, వీళ్ళు దేవుని బిడ్డలు, వీళ్ళు చర్చికి పోయి వస్తుండ్రు, వీళ్ళు.